సార్, మీకు తెలుసు, ఇరిగేషన్ మినిస్టర్ మీరు నదుల అనుసంధానం పేరు మీద కూడా పెద్ద ఎత్తున ప్రాజెక్టు చేపట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మా సహచర ఎమ్మెల్యేలు చెప్పినటువంటి ఆర్డబ్ల్యూఎస్ రైట్ కెనాల్ కానీ, గుండ్రేవుల కానీ, లేదా వేదవతి కానీ, గురు రాఘవేందర్ ప్రాజెక్ట్, ఇవన్నీ కూడా పశ్చిమ మండలాల్లో ఎమ్మిగనూరు, ఆలూరు, మంత్రాలయం వరకు కొంత ఉపయోగకరంగా ఉంటుంది. చిట్ట చివరి వదిలిపెట్టింది ఆదోని. ఆదోనికి ఏ ఒక్క ప్రాజెక్టు అందుబాటులోకి రావట్లేదు, ఏ ఒక్క నీటి వనరు కూడా అందుబాటులోకి రాని దుస్థితి ఈరోజు స్పష్టంగా కనిపిస్తా ఉంది సార్. నేను అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారిని కూడా అడిగినాను, ఈ విషయాన్ని గుర్తు చేశాను. నదుల అనుసంధానము ఆయన స్లైడ్ వేసి చూపించినప్పుడు కూడా, సార్ ఇది అక్కడ దాకా వస్తుంది, ఆదోనిని ఏదో రకంగా దీన్ని కనెక్ట్ చేస్తే బాగుంటుంది. ఆయన అన్నారు, అదొక్కటి మిస్ అవుతా ఉంది, ఇబ్బందిగా ఉంది, దాన్ని ఎలా చేయాలో ఆలోచన చేస్తానన్నారు. మీరే కన్సర్న్ మంత్రి గారు కాబట్టి, జలవనరుల శాఖ మంత్రి గారు కాబట్టి దయచేసి అక్కడ దాకా వచ్చే అన్ని ప్రాజెక్టులు కలెక్టర్ గారు చెప్తా ఉన్నారు. మీకు తెలిసిన విషయాలే. ఆదోనిని ఏ విధంగా ఉపయోగకరంగా చేస్తారో, ఆదోనిని అత్యంత వెనుకబడినటువంటి ఆదోనిని నీళ్లు తెచ్చే కార్యక్రమం దీంట్లో జతపరచాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. ఆ విధంగా ఆలోచన చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను సార్.